pahalgam ఉగ్రదాడి ఘటనతో జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ కొనసాగుతుంది. వరుసగా నాలుగో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ ఉల్లంఘించింది. ఇవాళ తెల్లవారుజామున మరోసారి సీజ్ ఫైర్ వయలేషన్కు పాల్పడ్డ పాకిస్తాన్కు ధీటుగా భారత్ కాల్పులు జరిపింది. కుప్వారా ప్రాంతంలో పాక్ కాల్పులు జరపడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా చోటు చేసుకుంది. పాక్ ఆక్రమిత ప్రాంతాల్లో తలదాచుకుంటూ కాల్పులకు పాల్పడుతున్న వారి గురించి సోదాలు ముమ్మరం చేసింది భారత సైన్యం. 13 ప్రాంతాల్లోని ఉగ్రవాదుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. pahalgam ఉగ్రదాడి ఘటనతో జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ కొనసాగుతుంది. వరుసగా నాలుగో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ ఉల్లంఘించింది. ఇవాళ తెల్లవారుజామున మరోసారి సీజ్ ఫైర్ వయలేషన్కు పాల్పడ్డ పాకిస్తాన్కు ధీటుగా భారత్ కాల్పులు జరిపింది. కుప్వారా ప్రాంతంలో పాక్ కాల్పులు జరపడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. పాక్ ఆక్రమిత ప్రాంతాల్లో తలదాచుకుంటూ కాల్పులకు పాల్పడుతున్న వారి గురించి సోదాలు ముమ్మరం చేసింది భారత సైన్యం. ఇక 13 ప్రాంతాల్లోని ఉగ్రవాదుల ఇండ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఇసిక జమ్మూ కాశ్మీర్లోని హై టెన్షన్ పై మరిన్ని డీటెయిల్స్ మదార్ లైవ్ లో అందిస్తారు. మదార్, గుడ్ మార్నింగ్. జమ్మూ బార్డర్లో పరిస్థితి ఎలా ఉంది?
Very good morning Jyothi. High alert కొనసాగుతూనే ఉంది. వరుసగా నాలుగో రోజు పాకిస్తాన్ నుంచి కవ్వింపు చర్యలు అనేది కూడా కవ్వింపు చర్యలకు దిగింది. ఈరోజు తెల్లవారుజామున మరొకసారి కుప్వారా ప్రాంతంలో ముఖ్యంగా సీజ్ ఫైర్ వైలేషన్కి పాకిస్తాన్ రేంజర్స్ పాల్పడ్డారు. భారత్కు సంబంధించిన సోల్జర్స్ చెక్ పోస్టులను టార్గెట్గా చేసుకొని వారు కాల్పులకు మరొకసారి తెగబడ్డారు. వరుసగా నాలుగో రోజు ఇది. 4 రోజుల నుంచి కూడా పాకిస్తాన్ నుంచే సీజ్ ఫైర్ వైలేషన్ అనేది కూడా మొదలవుతుంది. దానికి భారత సైన్యం ధీటుగానే జవాబిస్తున్నారు. అయితే ఇప్పటివరకు కూడా ఎలాంటి క్యాజువాలిటీస్ అనేది కూడా రిపోర్ట్ కాలేదు. కానీ ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఈ సీజ్ ఫైర్ వైలేషన్కు పాల్పడుతూ మాత్రం వరుసగా సీజ్ ఫైర్ వైలేషన్ ఒప్పందాన్ని పాకిస్తాన్ ఉల్లంఘిస్తూ ఉంది. ఓవైపు కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే మరోవైపు ఇటు దేశంలో కూడా ఆల్మోస్ట్ జమ్మూ కాశ్మీర్లో కూడా పాకిస్తాన్కు సంబంధించిన పిఓకేలో తలదాచుకుంటూ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉగ్రవాదుల ఇండ్లలో ప్రస్తుతానికి ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి సోదాలు జమ్మూ కాశ్మీర్ పోలీసులు అలాగే భారత సైన్యానికి సంబంధించిన అధికారుల సమక్షంలో సోదాలు అనేది కూడా ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. సుమారు 13 లొకేషన్స్లో ఈ సోదాలు నిర్వహిస్తున్నట్టుగా సమాచారం ఉంది. పక్కా ఇంటెలిజెన్స్ సమాచారము, ఆ నివాసాల్లో గతంలో మిలిటెంట్గా పనిచేసినటువంటి వారు కానీ లేకపోతే వారికి సహకరిస్తున్నటువంటి వారి ఇండ్లను లక్ష్యంగా చేసుకొని ప్రస్తుతానికైతే సోదాలు నిర్వహిస్తున్నారు. నిన్నటి వరకు కూడా మిలిటెంట్స్కి ఎవరైతే సహకరిస్తున్నారో లేకపోతే మిలిటెంట్గా ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఇండ్లకు సంబంధించినటువంటి పేల్చివేతలు జరిగాయి. బట్ ఈ రోజు మాత్రం 13 లొకేషన్స్లో మిలిటెంట్స్కి సంబంధించినటువంటి నివాసాల్లో సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మరికొన్ని చోట్లలో కూడా సోదాలు నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ప్రతి అంశాన్ని, ముఖ్యంగా సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాల్లో pahalgam ఘటన జరిగిన తర్వాత ఓవైపు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి సెర్చ్ ఆపరేషన్స్, కూంబింగ్ ఆపరేషన్స్ని కొనసాగిస్తూనే, జల్లెడ పడుతూనే, మరోవైపు ఉగ్రవాదులకు సహకరిస్తున్నటువంటి వారికి ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాలనేటువంటి తలంపుతోటి అక్కడి అధికారులు ఉన్నారు. దానిలో భాగంగానే టెర్రరిస్టులకు సంబంధించినటువంటి ఇండ్ల పేల్చివేతలు అనేది కూడా జరిగింది. ఇప్పుడు వారికి సంబంధించినటువంటి ఇండ్లలో, అలాగే వారికి ఎవరైతే సహకరిస్తున్నారో వారికి సంబంధించినటువంటి నివాసాల్లో అయితే సోదాలను నిర్వహిస్తున్నారు. మరోవైపు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వేట అనేది కూడా సేమ్ టైం కొనసాగుతూనే ఉంది. నిన్న కూడా ఒక ఇద్దరు టెర్రరిస్టులని అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుంచి 2 పిస్తోల్స్, అలాగే ఒక వారికి పిస్తోల్కు సంబంధించి మ్యాగజైన్స్ కూడా రికవరీ చేశారు. వారికి సంబంధించి కేసు అనేది కూడా ఫైల్ చేశారు. మరొక వైపు ఈరోజు జమ్మూ కాశ్మీర్లో కీలక పరిణామం కూడా ఉంది. స్పెషల్ అసెంబ్లీ సెషన్ కూడా అక్కడ ప్రభుత్వం ఈరోజు కండక్ట్ చేయబోతుంది. దాంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన pahalgam ఘటన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి అసెంబ్లీ సెషన్, దాంట్లోనే ఆ ఘటనకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఆ తర్వాత అక్కడ ప్రభుత్వం తీసుకున్నటువంటి అంశాలపైన కూడా వివరించేటువంటి అవకాశం ఉంది. ఇక మరోవైపు ఢిల్లీలో కూడా ఒక కీలక సమావేశం 11 గంటలకు ఉండబోతోంది. ప్రధాని నరేంద్ర మోడీ తోటి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అలాగే అజిత్ దోవల్ కూడా భేటీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా చర్చ నడుస్తూ ఉంది. నిన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తోటి సిడిఎస్ కూడా భేటీ అయ్యారు. ఈరోజు ఈ ఇద్దరు ప్రధానితో భేటీ కావడం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి కవ్వింపు చర్యలు కావచ్చు, వాటికి భారత్ నుంచి ఇచ్చేటువంటి జవాబు, వీటన్నిటిపైన కూడా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి వేళ వీరి భేటీ అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, ముఖ్యంగా భారత్కు సంబంధించి ఇప్పటివరకు సెక్యూరిటీ వైజ్గా డిప్లాయ్మెంట్స్ కావచ్చు, అలాగే రక్షణ శాఖ నుంచి తీసుకుంటున్నటువంటి చర్యలు, ఓవరాల్గా వీటన్నింటిపైన కూడా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. జ్యోతి.